ధనుర్మాసం సందర్భంగా తిరుప్పావైలోని 11వ పాసురం గురించి విందామా? కతుక్కరవై కణంగళ్ పలకరందు సెత్తార్ తిరళియ చెన్రు செருச்செய்யும் குத்தமொன்றில்லாத கோவலர்தம் பார்க்கொடியே புத்தரவல்குல் புனமயிலே போதராய் சுத்தத்து தோழிமாரெல்லாரும் வந்து நின்னு முத்தம் புகுந்து முகில்வண்ணன் பேர்பாட சித்தாதே பேசாதே செல்வ பெண்டாட்டி நீ ఎత్తుకోరంగుం పొరుళేలోరెంబావాయ్. గోదాదేవి పాడిన ఈ పాసురానికి అర్థం ఏమిటంటే, చక్కని వయసులో ఉన్న పశువుల యొక్క అనేక మందల యొక్క పాలను ఒక్కొక్కరే పితుకగలిగిన బలము కలవారును, ఎదిరించిన శత్రువుల వద్దకే వెళ్ళి వారు నిర్వీర్యులగునట్లు యుద్ధము చేయు సామర్థ్యం కలవారును, ఏ రకమైన అధర్మములు చేయక పరిశుద్ధులై ఉండెడి గొల్లల యొక్క సద్వంశమున జన్మించిన ఓ బంగారు తీగ, తన పుట్టలో నిర్భయంగా విప్పుకొనిన పాము యొక్క పడగవలె విశాలమైన జఘన ప్రాంతము కల సుందరి, అడవిలో స్వేచ్ఛగా తిరిగే సుందర నెమలి వలె ప్రకాశించుదానా, త్వరగా విచ్చేయవమ్మా. మేమిలా నిన్ను పిలుచుటతో చుట్టూ ఉండే మన చెలికత్తెలందరూ కూడా లేచి వచ్చి నీ వాకిట్లో చేరి నీవింకా లేవకపోవటంతో నిన్ను పోలిన నీలమేఘవర్ణుడైన శ్రీకృష్ణుని గూర్చి పాడుతున్నప్పటికీ నీవు ఉలుకు పలుకు లేకుండా అలా నిద్రపోతూ ఉండటం తగునా? నీవు ఐశ్వర్యవంతురాలు అయినందుకు ఇదేనా చేయదగిన పని అని ప్రశ్నిస్తూ ఉంది గోదాదేవి. ఆరవ గోపబాలిక అత్యంత విలక్షణమైన యోగ్యత కల కృష్ణప్రియ. ఆమెను ఆండాళే ఈరోజు నిద్ర నుంచి మేల్కొల్పుతూ ఉంది. భగవానుడు మనలోని దోషాలను కూడా చూస్తాడు. అయితే భక్తులు మనలో యోగ్యత లేకున్నా దాన్ని కలిగించి మరీ ఉజ్జీవింప చేస్తారు. చేసే ప్రతి పనిలోనూ విజయాన్ని కోరే మానవునికి శ్రీకృష్ణుడు సులభమైన ఉపాయాన్ని చెప్పాడు. అతని ఆరాధన రూపంగా తన విధులను ప్రపంచంలో జరుపుకుపోయేవానికి శ్రీకృష్ణుడే విజయాన్ని చేకూర్చి పెడతాడు. మరో భాగంలో 12వ పాసురం గురించి చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అదే మీరు మాకు ఇచ్చే ప్రోత్సాహం. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదూ.